పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో har ghar tiranga rally చేపట్టారు. బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో స్థానిక పాఠశాల విద్యార్థులు జాతీయ జెండాలను చేతపట్టుకుని పాల్గొన్నారు. 150 మీటర్ల జాతీయ జెండాను పట్టుకుని జై కిసాన్ జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ rally నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం చుట్టూ జాతీయ జెండాతో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సునీల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా har ghar tiranga ర్యాలీని నిర్వహిస్తున్నట్టుగా సునీల్ రెడ్డి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో అశాంతి నెలకొని ఉందని, ఇలాంటి సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా ప్రశాంతత ఉందని ఆయన అన్నారు.
గత వారం రోజులుగా har ghar tiranga అనే ఒక కార్యక్రమం ఏర్పాటు నిర్వహించడం జరుగుతుంది. మరి పెద్దపల్లి జిల్లాలో కూడా అనేక మండలాల్లో, అనేక గ్రామాల్లో మరి tiranga yatra చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న స్కూల్స్, యువత అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున tiranga rally మధ్యలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ rally ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి మన ఇండిపెండెన్స్ డే, మన స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ మరి ఈ రోజు మనం గర్వంగా మన జెండా ఎత్తుకొని తిరగాల్సిన అవసరం కూడా మనందరికీ ఉన్నది. వాళ్ళు చూస్తున్నాం ప్రపంచంలో అన్ని దేశాలలో కూడా మరి ఏ దేశం కూడా శాంతియుతంగా లేదు ఒక భారతదేశం తప్ప. మరి బంగ్లాదేశ్లో కూడా చూస్తున్నాం, మరి ఎంతో మంది హిందువులను ఊచకోత కోసుకుంటూ మరి టార్గెట్ చేసుకుంటూ వారిని ఏ విధంగా మరి బలి చేస్తున్నాం మనం కూడా చూస్తున్నాం. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా మా శాంతియుతంగా అంటే మా నివాళులు అర్పిస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి మరి మానుకోవాలి. అక్కడ ఉన్న హిందువులు కూడా ప్రశాంతంగా బతకాలి. భారతదేశంలో ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి ఒక్కరు కూడా మేము ఈక్వల్గా చూస్తాం. కాబట్టి మరి మీరు హిందువులను టార్గెట్ చేస్తే మాత్రం అది ఊరుకునే ప్రసక్తి లేదు. మరి దయచేసి ఇప్పటికైనా అక్కడ ఉన్న హిందువులకి శాంతియుతంగా మరి ఒక మార్గం ఏర్పాటు చేసి వాళ్ళని కూడా కాపాడే ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ భారతదేశంలో మేమందరం కూడా వారికి సాయం చేయడానికి, సహాయ సహకారాలు అందించడానికి మేమందరం ఉన్నామని తెలియజేస్తూ మరి వారి ఇంటి మీద జెండా ఎగురవేసి మన భారతదేశ అత్యున్నతాన్ని మనం చాటిల్లాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేపు జరగబోయే 15 ఆగస్టు సందర్భంగా మరి స్వాతంత్రం సంపాదించుకొని 78వ స్వాతంత్రోత్సవం జరుపుకునే సందర్భంలో గౌరవనీయ ప్రధానమంత్రి గారు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా భారతదేశ భక్తిని చాటాలని, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు యువతంతా కూడా మరి ఒక హిందూ ధర్మం పట్ల ఉండాలనే ఉద్దేశంతో మరి మా సునీల్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది అమరవీరులు ప్రాణ త్యాగం చేసి ఈనాడు స్వాతంత్రం సిద్ధిస్తే, అదేవిధంగా ఈనాడు ఈ పిలుపు మేర కాశ్మీర్ లో కూడా మరి ఈనాడు tiranga జెండా కార్యక్రమం జరుగుతా ఉన్నది. కల్లోలిత ప్రాంతమైనటువంటి కాశ్మీర్ లో కూడా ఈనాడు ప్రశాంతత ఏర్పరిచేటువంటి ప్రధానమంత్రి గారు మరి బీజేపీ పార్టీ ఈ రకంగా చేస్తా ఉంది కనుక మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా హిందూ ఐక్యత చాటాలని, మరి భారతీయులందరూ ఒకటి కావాలని చెప్పి నేను కోరుతూ.